సంతోష్ నగర్ సర్కిల్ పరిధిలో జీహెచ్ఎంసీ అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కై పనులు చేయకుండానే లక్షలాది రూపాయలు కాజేశారని విజిలెన్స్ విచారణ చేపట్టాలని I S southern corporator Jangam Shweta Madhukar Reddy demand చేశారు. బిజెపి నేతలతో కలిసి కార్పొరేటర్ డీఎస్ నగర్లోని పెండింగ్ నిర్మాణ పనులను పరిశీలించారు. నిధుల దుర్వినియోగంపై జీహెచ్ఎంసీ కమిషనర్ కార్నర్ కలిసి ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డ ఇంజనీరింగ్ క్వాలిటీ కంట్రోల్ అధికారులు, సంబంధిత కాంట్రాక్టర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేసి సొమ్ము రికవరీ చేయాలని డిమాండ్ చేశారు. డిఎస్ నగర్లో కమ్యూనిటీ హాల్ నిర్మాణం పద్దెనిమిది పాయింట్ ఆరు సున్నా లక్షలు, అంగన్వాడీ సెంటర్ పక్కన మరో కమ్యూనిటీ హాల్ నిర్మాణంలో మిగిలిన పనులకు పది పాయింట్ ఐదు సున్నా లక్షలు, ఎస్బీహెచ్ కాలనీ నుంచి సుబ్రహ్మణ్యం నగర్ వరకు బాక్స్ డ్రైన్ నిర్మాణ పనులకు ఇరవై రెండు లక్షలు కేటాయించి టెండర్ ఖరారు చేశారన్నారు. పనులు ప్రారంభించకుండానే పూర్తి చేసినట్లుగా కాంట్రాక్టర్ జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ అధికారులతో కుమ్మక్కై బోగస్ పత్రాలు, ఎంబీ బుక్కులు సృష్టించి నిధులు కాజేశారని ఆరోపించారు. సమాచార హక్కు చట్టం ద్వారా అధికారులు ఇచ్చిన పనుల వివరాలను కమిషనర్కు అందజేయడం జరిగిందన్నారు. నాలుగేళ్లుగా జరిగిన టెండర్లపై విజిలెన్స్ విచారణ చేపట్టి సొమ్ము రికవరీ చేయాలని కోరారు.
నమస్కారం. ముందుగా ఒక విషయం, ప్రతి ఊరికి ఏదో ఒక ఫేమస్ ఉంటది, ఏంది దాన్ని ఆ ఊరు గుర్తు పెట్టుకోవడానికి. అట్లనే మా ఐసదన్ డివిజన్ కుంభకోణాలకి ఫేమస్ అయిపోయింది. ఆ ఏదైతే టూ మంత్స్ బ్యాక్ జరిగిన మేము బయట పెట్టిన కుంభకోణాలు పరంపర కంటిన్యూ అవుతూ మళ్ళీ ఇప్పుడు మా మళ్ళీ మా డివిజన్లో ఇప్పుడు మనం నిలబడిన దగ్గర మళ్ళీ ఒక మూడు కుంభకోణాలు బయటపడ్డాయి. ఏదైతే ఈ విషయం అంటే ఏ వర్క్స్ జరగలేదో దాని గురించి మేము అప్పుడు కన్నన్ గారిని కలిసి ఎంక్వైరీ చేయమని అడిగితే అడిగినాము, అడగ అడిగితే కాదు అడిగినాము, కానీ వాళ్ళు మాత్రం విజిలెన్స్కి ఇస్తామన్నారు. కానీ నాకు తెలిసి విజిలెన్స్ వాళ్ళకి మన ఈ అడ్రస్ దొరకట్లేదేమో, ఇప్పటి వరకు రాలేదు. మేమే మళ్ళీ ఆర్టీఐ వేయడం జరిగింది. దాంట్లో మనకి తెలిసింది ఏంటంటే ఇక్కడ వర్క్స్ అయిపోయినాయి ఆల్రెడీ. మన క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు, జిహెచ్ఎంసీ అఫీషియల్స్ వాళ్ళు కుమ్మక్కై బిల్ రేజ్ చేసి వాళ్ళు ఫండ్ కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి అసలు ఎట్లాంటి హక్కు లేదు ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేయడానికి. మేము మేము వాళ్ళ మీద విచారణ జరిపి త్వరలోనే అమౌంట్ రికవరీ చేసి మళ్ళీ అక్కడ ఇప్పుడు మాకు కమ్యూనిటీ హాల్ ఇక్కడ ఈ ఏవైతే వర్క్స్ కాలేదో అవి మళ్ళీ జరగాలి, వాళ్ళ దగ్గర నుంచి ఆ అమౌంట్ రికవరీ చేయాలి. ఇంకా కూడా ఇంకా మా దగ్గర జరగని వర్క్స్ ఉన్నాయి, దాని మీద కూడా.
శ్రీరామ్.
ఆల్రెడీ మా ఎక్స్ కార్పొరేటర్ గారు శ్వేతారెడ్డి గారు చెప్పినట్టు, మళ్ళీ మా స్టేట్ కౌన్సిల్ మెంబర్ అమర్నాథ్ రెడ్డి గారు చెప్పినట్టు, నేను అనేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్షన్ ఎట్లా తీసుకుంటారు? ఆ- ఇ- ఇంత వ్యవహారం నడుస్తున్నా ఏమీ ప్రో నాకైతే ప్రోగ్రెస్ అనిపిస్తలేదు. మీకు ఈ స్టోరీ అంతా నేను చెప్తున్నా. ఇప్పుడు ఇది ఇది ఆ, నై- ఆ, ఎప్పుడు మన ఫస్ట్ ఓపెన్ నైన్టీ నైన్లో ఇది అందరు మళ్ళీ అది కట్టినగా అనుకోగలరు. ఇది నైన్టీ నైన్లో కట్టిన committee committee hall ninety three sorry, దాని ఎంబడి టాయిలెట్స్ అది డిమాలిష్ చేసి ఇక్కడ కొత్త కమిటీ హాల్. ఇది పది లక్షల నలభై వేలు అంగన్వాడీ పక్క ఇంకొక, అంటే ఇది ఫస్ట్ ఎప్పుడో వేసిర్రు పిల్లర్లు. మళ్ళీ ఇది కూడా ఆ టైంలో అట్లాంటిది ఏమైనా భాగవతం ఉండను మాకు తెలియదు, కానీ మళ్ళీ ఆ భాగవతంలో ఈ స్టోరీ కూడా ఉండొచ్చు, తెలియదు అది. నేను కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అడుగుతున్నాను, ఇంత ఈ ఈ లెవెల్ కరప్షన్ నడుస్తుంటే ఇప్పటి వరకు చలనం ఎందుకు లేదు? ఇప్పటికదే అదే లైన్లో ఉండ్రు వాళ్ళు. ఎవరికి ఆఫీసర్లకు భయం లేదు, భక్తి లేదు. ఈ ఈ వర్క్ల మీద ఇమీడియట్ గా ఆ అమౌంట్ కలెక్ట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, ఆఫీసర్లు సస్పెండ్ గా డిస్మిస్ చేయాలి. ఇంకా నాకు మాకు ఏమంటే డౌట్ వస్తుంది, ఇంకా పదేళ్ళ చరిత్ర తీయాలి. వీటివన్నీ తీసి ఇట్లా ఎన్నెన్ని ఎన్నెన్ని వర్కులు ఉన్నాయి, ఎన్నెన్ని వర్క్ కంప్లీట్ కాలేవు, ఏమున్నాయి అవన్నీ వసూలు చేసి చేయాలి. ఇప్పుడు ఒక మాట, ఒ- ఒక ఇప్పుడు ఐఎస్ఎన్ డివిజన్ ఉంది, మాకు కొన్ని ఒక పదిహేను కోట్ల వరకు శాంక్షన్ చేసారు. చేసిన దాంట్లో ఒక మూడు నాలుగు కోట్లు ఇవే కుంభకోణాలలో పోయినాయి. పోయినాక మిగిలే తొమ్మిది కోట్లు అంటే మేము ఏం చూపించుకోవాలి? అక్కడ మీరు రెయిన్ బజారు, డబిల్పూర, తలాబ్ చెంచల, కుర్మగూడ, సంతోష్ నగర్కి ముప్పై ముప్పై ఐదు కోట్ల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇస్తారు. ఓన్లీ జిహెచ్ఎంసీ ఫండ్స్ అవి. ఇది ఎక్కడ న్యాయం ఇది అంటున్నా. అలా కూడా కుంభకోణాలు అవుతుంటే కూడా పట్టించుకున్న నాదుడు లేడు ఇక్కడ. నేను తక్షణమే ఏమంటే డిమాండ్ చేస్తున్నా.